సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే షూటింగ్ ప్రారంభం. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి కోతల రాయుడు. సో ఈ కోతల రాయుడు కోతలు కోయడం వలన ఏం జరిగింది అనేది నేను ఈ సినిమాలో చూపెడుతున్నా. చూడండి, హ్యాపీగా నవ్వుకోండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. మన అన్న ఆ దూరం దూరం ఉంటాడు ఎందుకు మరి, తీసిండు ఐదారు సినిమాలలో ఉన్నాడు మరి, ఫుల్ సీనియర్.
లే నేను దూరం దూరం ఏం లేదు, సామాన్లకు ఫుల్ సపోర్ట్ ఎప్పుడైనా కూడా.
<laughs>
ఏ సినిమాలకు ఏ సినిమా పిలిచినా కూడా ఖచ్చితంగా వస్తాను నేను.
దా బ్రదర్ దా,
మొత్తం సెల్ తోటేనా?
ఇదే మనది, ఇది మనది కెమెరానే ఇదే అన్న.
అంతేనా?
ఇప్పుడు నువ్వు అలా చూసినది ఎట్లా చూసినావు సినిమా, ఇదే నయం అనేది.
ఆ, ఆ.
సో మేము మెల్లగా ఇక ప్రారంభం చేస్తాం. అన్న పోయిండు. సరే అయితే సినానా ఒకసారి ఒకసారి అది కట్ చేయవా, ఇంకో వీడియో తీసుకుందాం.